Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు నా వీడియో చూస్తున్నారు కదా, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా వీడియో నచ్చితే షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక ఈరోజు ఒక రెండు వందల గజాల east facing plot D T C P approved లేఅవుట్లో మన పోలేపల్లి ఎస్ఈజెడ్ గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కుకి దగ్గరలో అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇప్పుడు మనం చూస్తున్న ఈ వెంచర్ వచ్చేసి పోలేపల్లి శివారులో ఉంటుంది. సబ్ రిజిస్ట్రార్ వచ్చేసి jadcherla అన్నమాట. సో ఇక్కడి నుంచి మనకు షాద్నగర్ ఒక ఇరవై కిలోమీటర్లు వస్తుంది, శంషాబాద్ వచ్చేసి యాభై కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం మనకు సెంటర్లో కనప కనపడుతున్నదేమో అరవై ఫీట్ల రోడ్ అనమాట, అది సిక్స్టీ ఫీట్ రోడ్డు. సో ఇక్కడ మనకి ఏదైతే బిల్డింగ్ కనబడుతుందో అది రీసెంట్ కన్స్ట్రక్షన్ అనమాట. స్టార్టింగ్లో షటర్ల కన్స్ట్రక్షన్ కూడా జరిగింది. సో మనకు స్టార్టింగ్లో షటర్లు ఆల్రెడీ రెంట్కి కూడా ఇస్తున్నారు. అయితే ఇక్కడ నుంచి సెజ్ వచ్చేసి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. ఒక నలభై యాభై కంపెనీలు అయితే రన్నింగ్లో ఉన్నాయి. దాంట్లో యూనివర్సిటీ కూడా ఉంది. యూనివర్సిటీ ఏంటంటే Narsee Monjee Institute of Management Studies అనమాట. ఇక్కడ నుంచి బెంగళూరు హైవే ఒక కిలోమీటర్ అవుతుంది. సో ఇక్కడ మనకు ఈ చెట్లు మొలుసు ఏదైతే కనబడుతుందో ఇది మొత్తం కూడా ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట ఇది. సో ఇక్కడ నుంచి అక్కడ వరకు రోడ్ ఇది. సో అక్కడ వరకు ఆల్రెడీ రోడ్డు క్లీన్ చేస్తున్నారు. సో అట్లా చూసుకుంటే మనకి ఇక్కడ ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ ఒక చిన్న స్టోన్ లాగా ఉంది. సో అక్కడ అక్కడ మ్యాన్ హోల్ ఒకటి ఉంది చూడండి. ఇట్లా ఇది ముప్పై ఆరు ఉంటుంది, ముప్పై ఆరు ఇక్కడ నుంచి సో ఇట్లా పొడవు వచ్చేసి మనకు యాభై ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీకు రాయి పడిపోయింది అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ ఒక స్టోన్ కూడా ఉంది, క్లియర్గా చూడండి. సో అట్లా ఇది ఒక మంచి రెండు వందల గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట, ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి. సో ఫ్రెండ్స్, చాలామంది నన్ను అడుగుతున్నారు తక్కువ బడ్జెట్లో కావాలనేసి. మీ బడ్జెట్ ఎంతైనా కానీ మన దగ్గర ప్లాట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అది కేవలం నాలుగు లక్షలైనా పర్లేదు, నాలుగు లక్షల నుంచి కూడా మనకు ప్లాట్స్ అయితే ఉన్నాయి. సో జీపీ లేఅవుట్లు, డిటీసీపీ లేఅవుట్లో రెండిట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఫుల్ డీటెయిల్స్ కోసం నా నంబర్కి కాల్ చేసేయండి. Thank you.